ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మన అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, ఏంజల్స్ నెంబర్సు, బీజ మంత్రాలు, స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెస్తూ ఉన్నాయి. అలాగే మనం ఈరోజు చూడబోయేది ఏంటి అంటే, చాలామంది అండి ఉద్యోగం కోసం అనేది చాలా వెతుకుతూ ఉంటారు. ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక బీటెక్ కంప్లీట్ చేసుకోనో, లేదో అంటే గవర్నమెంట్ జాబ్ కోసమో చదువుకొని కూడా మీరు డిగ్రీ పట్టాలనే తీసుకొని కూడా ఒక ఉద్యోగం అనేది లేక, అది రాక ఆఫీసుల చుట్టూ తిరుగుతూ చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇందుకోసంగా చాలా పరిహారాలు చేస్తూ ఉంటారు, అలాగే పూజలు చేస్తూ ఉంటారు. ఎన్నో గుళ్ళు, గోపురాలు ఇలాంటివన్నీ కూడా మీరు చాలా ప్రయత్నాలు అనేది చేస్తూ ఉంటారు. ఏది కూడా యూజ్ ఉండదన్నమాట. చాలామంది కామెంట్ పెడుతున్నారండి, ఉద్యోగం కోసం మాకు ఏదైనా మంత్రం చెప్పండి, మాకు చాలా కాలంగా ఉద్యోగం అనేది లేదు, ఖాళీగా ఉన్నాము, సంపాదన అనేది లేదు, చదువుకొని కూడా కష్టపడి ఒక రూపాయి సంపాదన అనేది లేక కూలి పనులకు పోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారి కోసమే ఈరోజు చెప్పబోయే ఒక శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం అనేది మీరు 21 రోజులు కంటిన్యూస్గా ప్రతిరోజు కూడా ఒక 21 సార్లు అనేది మీరు చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి, మీరు ఎదురు చూసేటువంటి ఉద్యోగం అనేది మీకు తప్పకుండా వస్తుంది. ఒక ఉద్యోగమే కాదండి, ఎలాంటి కోరికైనా సరే ఇంతవరకు తీరనే లేదు, ఎన్నో ప్రయత్నాలు చేశాము, మా ఆశ అనేది నెరవేరలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీరు 21 రోజులు చెప్పుకున్నట్లయితే మీ కోరిక అనేది కూడా తీరుతుంది. ప్రతిరోజు కూడా మీరు ఒక 21 రోజులు కంటిన్యూస్గా, దానికి నియమ నిబంధనలు అంటూ ఉన్నాయండి, ఖచ్చితంగా పాటించే తీరాలి. పీరియడ్స్ టైంలో మీరు కంటిన్యూస్గా 21 రోజులు చెప్పేటప్పుడు మధ్యలో మీకు పీరియడ్స్ టైం వచ్చింది అంటే కనుక ఒక 4 డేస్ అనేది ఆపేసుకొని ఆ తర్వాత కంటిన్యూ చేయొచ్చు. నాన్ వెజ్ తిని ఇదంతా అంటే నాన్ వెజ్ తిని అదంతా కూడా ఏం అవసరం లేదండి. ఉదయాన్నే మీరు స్నానం చేశాక వెంటనే ఒక 5 నిమిషాలు అనేది దానికంటూ వెచ్చించి మీరు నీట్గా అయ్యి ఒక 21 సార్లు అనేది చెప్పుకుంటే చాలు. మీకు 5 నిమిషాలు కూడా అని పట్టదు. మీరు స్నానం చేసిన వెంటనే కూడా చెప్పుకోవచ్చు, లేదు అంటే రాత్రిపూట మీరు స్నానం చేసిన వెంటనే కూడా చెప్పుకోవచ్చు. కానీ ఉదయాన్నే మనం చెప్పుకునేటివి ఏ అయినా సరే ఒక 9 గంటల లోపల చేసే ఉదయం చేసే పనులు అనేటివి మనకు బాగా నెరవేరుతాయి. ఫ్రెష్గా మన మైండ్ అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా 21 రోజు కంటిన్యూస్గా ఆడవాళ్ళైనా మగవారైనా ఎవరైనా సరే, ఉద్యోగ ప్రయత్నాల కోసమైనా సరే, మీ కోరికలు ఫలించాలి అనుకున్న వాళ్ళైనా సరే, మీరు ఎలాంటి పనైనా సరే జరగాలి అని మీరు మనసులో సంకల్పం అనేది అనుకొని ఆ తర్వాత ఈ 21 రోజులు 21 సార్లు అనేది ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మేము చెప్పుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు రాస్తే కనుక ఇంకా చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. మనం చాలాసార్లు ఎన్నో మంత్రాలు మనం ఒక నోట్బుక్ అనేది పెట్టుకొని మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాం. దాంట్లో రాసుకుంటూ కొత్త వాళ్ళైతే ఇప్పటి నుంచైనా సరే ఒక నోట్బుక్ అనేది పెట్టుకొని మనం మన ఛానల్లో చెప్పేటువంటి వారాహి అమ్మవారి మంత్రాలు అనేటివి, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ చాలా కూడా మనం రాస్తూ ఉన్నాం. అలాగా మీరు అయినా పెట్టుకోండి. లేదు రాస్తున్న బుక్ ఉంటే కనుక దాంట్లో చెప్పుకునే దానికంటే కూడా రాస్తే చాలా మంచి ఫలితం ఉంటుందండి. కాబట్టి తప్పకుండా మీరు ఆ నోట్బుక్లో అనేది రాయొచ్చు. లేదు మేము చెప్పుకుంటామంటే కూడా మీరు ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకొని చెప్పుకోవచ్చు. ఇలా చేసినప్పుడు మీరు నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో మనం ఏ పని చేసినా కూడా మనకు ఫలిస్తుంది. నమ్మకం లేకుండా జరుగుతుందిలే చూద్దాంలే, చేస్తే ఏమవుతుందిలే, ఒకరోజు చేసి ఈరోజు చేయకపోతే ఏమవుతుంది, రేపు చేద్దాము, ఇలా మాత్రం అనుకోవద్దు. మీరు మనస్ఫూర్తిగా చెయ్యాలి, ఇది మాకు జరగాలి, ఇది మాకు జరిగే తీరాలి అనే నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారిని మనసులో అనుకొని మీ సంకల్పం అనేది అమ్మవారికి చెప్పుకొని మీరు పూజ చేయక్కర్లేదు, ఇంకా ఏ పూజ ఇంకా ఏమి కూడా చేయక్కర్లేదు, ఒక దీపం కూడా పెట్టనవసరం లేదు. మీరు మనస్ఫూర్తిగా అమ్మను మనసులో తలుచుకొని మంత్రం అనేది మాకు ఉద్యోగం రావాలి, నా కోరిక తీరాలి, మేము ఇల్లు అనేది పూర్తి కావాలి, మా అమ్మాయి పెళ్ళి కావాలి, నాకు మంచి ర్యాంక్ అనేది కావాలి, మంచి కాలేజీలో సీట్ రావాలి, ఇలా మీ కోరిక అనేది చెప్పుకొని మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మంచి రిజల్ట్ 21 రోజుల్లోనే మీకు కనిపిస్తుంది. ఇంతకాలంగా ఎదురు చూసారండి. ఇంకా మీరు ఒక 21 రోజులు అనేది అమ్మ మీద నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్. 21 రోజులలోనే మీకు ఏదో ఒక మార్గం అనేది చూపిస్తారు. కాబట్టి ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ అద్భుతమైన అమ్మవారి మంత్రం లూం వారాహి లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. లూం వారాహి లూం ఉన్మద భైరవి రక్షమాం స్వాహ. అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని మీరు 21 రోజులు కంటిన్యూస్గా కేవలం 21 సార్లు అనేది మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగం అనేది కలుగుతుంది. అలాగే మీ ఎలాంటి కోరికైనా కూడా తీరనటువంటి, ఇంతవరకు తీరలేదు అనుకున్నటువంటి కోరిక కూడా తీరుతుంది. మేము ఇంట్లో ఉన్నాం కదా, మేము ఏదైనా ఆఫీస్కి వెళ్తున్నాం, ఏదైనా కోరిక ఉన్న వాళ్ళైతే మేము ఎప్పుడు అనుకోవాలి, మేము ఎలా అనుకోవాలి అంటే మీరు ఆఫీస్ టైంలో అయినా అనుకోవచ్చు. లేదు ఉద్యోగం కోసం మీరు ఎక్కడైనా తిరుగుతూ ఉన్నప్పుడు, దానికోసం మీరు వెతుకుతూ ఉన్నప్పుడు ఏదైనా సరే ఒక ఖాళీగా ఒక 5 నిమిషాల సేపు రిలాక్స్గా ఉన్న టైంలో మీరు ఈ మంత్రాన్ని అనేది కూడా చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఈ మంత్రం అనేది చెప్పుకోవటం వల్ల మీకు మంచి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ కోరిక ఏదైనా సరే, మీ ఆశ ఏదైనా సరే, మీ ఉద్యోగం కోసం ఎలాంటి పని కోసమైనా సరే ఈ మంత్రాన్ని మీరు ఉపయోగించి ఒక 21 రోజులు కంటిన్యూస్గా మీరు మనసులో అనుకొని సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని అనుకొని చూడండి. తప్పకుండా మీకు ఆ ఆశ, ఆ కోరిక, ఆ ఉద్యోగం అనేది ఫలిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు చాలామంది మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అనే మూఢనమ్మకం అనేది ఉంటుంది. ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఏ ప్రయత్నం చేసినా కూడా మనం మంచి జరగాలనే చేస్తాం. అలాగని మనం ఏ డబ్బులు వేస్ట్ చేయట్లేదు. ఒక 2 నిమిషాల టైం అనేది మనం వెచ్చించి మనం చేసినప్పుడు తప్పకుండా మనకు మంచి రిజల్ట్ ఉంటుందండి. కాబట్టి ఎవ్వరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రయత్నించి చూడండి. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.